ఆహారంలో రుచి కోసం వెల్లుల్లిని వాడుతూ ఉంటాం. కానీ అదే వెల్లుల్లి రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది అనటంలో అతిశయోక్తి లేదు. వెల్లుల్లిలో ఒక రకమైన ఘాటు వాసన ఉంటుంది కదా, అసలు అది ఎలా వస్తుందో తెలుసా? అందులో ఉండే గంధక రసాయనాల వలన వస్తుంది. రక్తనాళాల్లో గార పేరుకోకుండా చేయటం వీటి పని. దీనిలోని అజోయిన్ రక్తం గడ్డ కట్టకుండా కాపాడుతుంది. కొంతమందికి తరచుగా జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటి వారు వెల్లుల్లిని ఏదో ఒక విధంగా రోజూ తీసుకుంటే ఫలితం ఉంటుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్, యాంటీఫంగల్గా పనిచేసే అలిసిన్ వెల్లుల్లిలో పుష్కలంగా ఉంటుంది. ఇది ఎటువంటి ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడుతుంది. రక్తనాళాలను ముడుచుకుపోయేలా చేసే యాంజియోటెన్సిన్ అనే ప్రోటీన్ పనితీరును అడ్డుకుంటుంది. రక్త ప్రసరణ సాఫీగా జరిగేలా చూస్తుంది. శరీరం ఇనుమును గ్రహించుకునేలా చేసే ఫెర్రోపోర్టిన్ అనే ప్రోటీన్ను వెల్లుల్లిలోని డయాలిల్ సల్ఫైడ్లు ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్రోటీన్లు ఇనుము సంబంధ జీవక్రియలు మరింత మెరుగ్గా సాగటానికి తోడ్పడతాయి. వెల్లుల్లి వాపులు నివారించటంలోనూ, కొన్ని రకాల క్యాన్సర్ నివారణకు తోడ్పడుతుంది. ఇది వాడటం వలన గుండె సంబంధిత వ్యాధులు తగ్గించి కాలేయ మరియు మూత్రాశయాల పనితీరును మెరుగుపరుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.